ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి దాదాపు ఈ రోజుతో ఒక 4 రోజుల వరకు అయితే అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి మనకు జున్ను పాలు అయితే దాదాపు పూటకు ఒక 5, 5, 5.5 వరకు అయితే ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక 6 లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులోనే ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. మంచిగా మనకు బయట తిరిగి మేసే వాతావరణం తట్టుకునే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి, ఈ రెండు ఆవులు వచ్చేసి బ్లాక్ అండ్ లైట్గా బ్రౌన్ రెడ్ కలర్లో ఉన్న ఆవులు. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి దాదాపు ఒక 6 నుంచి 7 రోజులు అవుతుంది ఈజీగా. మనకు ప్రజెంట్గా వచ్చేసి బ్లాక్ ఆవు వచ్చేసి 4, 4.5 వరకు ఇస్తుంది పూటకి. ఈ ఆవు వచ్చేసి, రెడ్ ఆవు వచ్చేసి 5 వరకు ఇస్తుంది. రెండు ఆవులు ఈజీగా మనకు పూటకి ఎంతలన్నా 11 లీటర్ల వరకు ఈజీగా వెళ్ళగలుగుతాయి ఆవులు అయితే మంచి. మనకు రెండు వచ్చేసి తరపులే కాబట్టి, లేత తరపులే కాబట్టి, ఒకటి నాలుగు పళ్ళతో, రెండు నాలుగు పళ్ళతో ఉన్న తరపులే కాబట్టి మనకు మెయింటెనెన్స్ కూడా మంచిగా ఉంటుంది. మనకు ముందర కూడా మాలయ్యే రకం. ఎవరికైనా చిన్న రైతులు కావాలనుకుంటే కనుక పూటకు ఒక 10 లీటర్ల వాళ్ళకి పోసుకోవచ్చు. పోసుకోవాలనుకున్న వాళ్ళు కనుక అయితే ఈజీగా మనకి రెండు తరపులు అయితే ఈజీగా చిన్న రైతులకు అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి, చూడండి. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న HF ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ అయ్యి ఈ రోజుతో ఒక 3 రోజులు అవుతుంది. మనకు ఆవు కూడా మంచి సైజులో ఉంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకు 8 నుంచి 9 లీటర్లు ఈజీగా వెళ్ళగలుగుతుంది. ఆవు కూడా అంత సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ. ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. మేబీ డెలివరీ అవ్వడానికి ఇంకొక 3-4 డేస్ ఉంటుంది. పొద్దుగంతా కూడా బాగానే వచ్చింది. అయినా ఇంకొంచెం ముడుతుంది. ముడతంతా కూడా నిండు వచ్చేస్తుంది మనకు ఆటోమేటిక్గా. మనకు డెలివరీ అయితే కనుక మనకు పూటకు ఒక 7 నుంచి 8 లీటర్లు వెళ్ళొచ్చు. ఆవు అంత సైజులో ఉంది. మనకు 1 వీక్ లోపలనే డెలివరీ అవుతుంది కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. నాలుగు సన్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో మన షెడ్ ఉంటుంది. మొబైల్ నెంబర్ వచ్చేసి 9700280190. Please subscribe for more. Thank you.